మరి అడ్వకేటు, జిల్లా యాదవ సంఘ నాయకులు, రాష్ట్ర నాయకులు లోడంగి గోవర్ధన్ గారు, మరి వేదిక మీద మరి ఉన్నటువంటి తోటి వెంకటేష్ యాదవ్ గారు, మరి కార్యనిర్వాహక నాయకులు, మరి అదేవిధంగా మేకల యాదన్న గారు, మరి సోదరి సోదరులారా, ఈ సదరు ఉత్సవం గురించి మరి అనేక విషయాలు చెప్పడం జరిగింది. సదరు యాదవులు, కుర్మ సోదరులు ఐక్యంగా నిర్వహించుకుంటున్నటువంటి పండుగ. ఎక్కడో హైదరాబాద్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఇవాళ గ్రామ గ్రామాన, మరి జిల్లా కేంద్రంలో, మరి మునుగోడు ప్రాంతంలో ఇవాళ సదరు ఉత్సవం జరుగుతూ ఉంది. ఈ సదరు ఉత్సవానికి మరి మన స్థానిక శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు దీన్ని ప్రత్యేకంగా రావడం జరిగింది. సార్ రాజగోపాల్ రెడ్డి గారు మరి మన ప్రాంతానికి మన యాదవ ముద్దు మరి ప్రేమ అభిమానులు చూరగొన్నటువంటి నాయకుడు. మరి వారు గత 2018 నుండి ఈ ప్రాంతంలో తాను అనుకున్న సిద్ధాంతం కానీ, తాను అనుకున్నటువంటి కష్టం వచ్చినా, నిష్ఠూరం వచ్చినా తనకి ఇప్పటిక మిత్రులు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, తెలంగాణ సమాజం అంటేనే ఒక పెద్ద ప్రేమ అభిమానాలు ఉన్న సమాజం. మొన్నటిదాకా మనం బతుకమ్మను పూజించాం, పువ్వులు పూజించాం. మరి ఈ సమాజం అంతా కూడా తెలంగాణ గొప్ప సమాజం. ఇవాళ యాదవ సోదరులు ఈ సదరు ఉత్సవంలో మరి గోవులను కానీ దున్నపోతులని ఇవాళ మనం పూజించేటువంటి జాతులం. అంటే తెలంగాణ సమాజం అంతా కూడా పశు పక్షాదుల్ని మరి ప్రకృతిని ప్రేమించేటువంటి కులం ఈ తెలంగాణ సమాజం. మొన్ననే మనం ఈ మునుగోడులో దొడ్డి కొమరయ్య గారి విగ్రహాన్ని కూడా మనం పెట్టుకోవడం జరిగింది. అంతకుముందు తెలంగాణ సాయుధ పోరాట యోధుడు ధర్మభిక్షం గారి విగ్రహాన్ని కూడా పెట్టుకున్నామంటే ఈ తెలంగాణ ప్రాంతంలో మునుగోడు ప్రాంతానికి చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం. ఇటువంటి ప్రాంతంలో ఈ సదరు ఉత్సవం సందర్భంగా యాదవ కుర్మ సోదరులు మరి అదేవిధంగా సబ్బండ వర్గాలు ఉత్సాహంగా ఈ పండుగ నిర్వహిస్తూ ఉంటాం. సోదరులారా, ఇవాళ భారతదేశంలో అత్యధిక జనాభా కలిగినటువంటి జాతి యాదవ జాతి. ఇలా ఉత్తరప్రదేశ్ కానీ, బీహార్ కానీ అనేక రాష్ట్రాలలో యాదవ జాతి మరి రాజకీయంగా కానీ సామాజికంగా కానీ బలమైనటువంటి వర్గం. అందువల్ల సోదరులారా, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా బలమైన సామాజిక వర్గం సబ్బండ వర్గాలకు గ్రామాలల్లో మరి ఇలా పాలు కానీ పశు పంక్షత కానీ నడిపినటువంటి కులం యాదవ జాతి. అందువల్ల సోదరులారా, ఈ సందర్భంగా యాదవ కుర్మ సోదరులు ఐక్యంగా నిలబడి మనం మరి రాజకీయ చైతన్యంతో నిలబడాలి. మరి ఇప్పటిదాకా చెప్పారు, నిజంగా యాదవ సోదరులు అంటే బ్యాంకులలో కానీ ఏ ప్రాంతానికి పోయినా కూడా అప్పులు ఎగ్గొట్టే వాళ్ళు కాదు, అమాయకంగా ఉంటారు అనేది చాలా మంది బ్యాంకు మేనేజర్ చెప్తా ఉంటారు. అందువల్ల మోసం తెలియనటువంటి జాతి, మోసం తెలియదు మా. కానీ అనేక సందర్భాల్లో మరి నీతి నిజాయితీకి నిలబడ్డటువంటి సోదరులు. అందువల్ల ఈ పండుగ సందర్భంగా పాల్గొన్నందరికీ, అదేవిధంగా గత 10 రోజులుగా ఈ సదరు ఉత్సవానికి నాయకత్వం వహించినటువంటి మరి ఈ సదరు ఉత్సవ కమిటీకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పాల్గొంటున్నటువంటి మరి అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి కూడా వచ్చినటువంటి సో ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
Thank you అన్నగారు. అదేవిధంగా డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డికి ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుచున్నాం. సమయం లేదు కాబట్టి అన్యథా భావించవద్దని కోరుచున్నాం.
ఈరోజు మునుగోడు మండల గొల్ల కురుమ సమ్మేళనానికి ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అన్న, మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, అసెంబ్లీ టైగర్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, మరియు రాజ్యసభ మాజీ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్ గారికి, మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాసం వెంకటేశ్వర్లు గారికి, మరియు జిల్లా సిపిఐ కార్యదర్శి నెల్లికంటి సత్యం గారికి, మరియు ఐలయ్య యాదవ్ గారికి, మరియు వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు నిజంగా కూడా పెద్దలందరూ చాలా చెప్పారు, స్పీచ్లు ఇచ్చే వేదిక కాదు, కానీ ఈరోజు నిజంగా కూడా ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ గొల్ల కుర్మ సోదరులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా కూడా నేను ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ చైర్మన్గా ఉండి ఒక్క విషయం చెప్పగలుగుతాను. నిజంగా కూడా నిజాయితీగా మా బ్యాంకులకే కాదు, అప్పు తీసుకున్న ప్రతి వాడికి కూడా నిజాయితీ నీతితో ఉండే కులం ఏదైనా ఉందంటే అది గొల్ల కుర్మలకే దక్కుతుందని చెప్పేసి సగర్వంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ యొక్క మునుగోడు మండల గొల్ల కుర్మ సోదరులందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీ కూడా, పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you అన్నగారు. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు కాసం వెంకన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సభ నిర్వాహకులు సోదరుడు బూడిద లింగయ్య యాదవ్ గారు, ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, అదే రకంగా మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు బూడిద బడుగు లింగయ్య యాదవ్ గారు, మాజీ చైర్మన్ దూదిమెట్ల బాలరాజ్ యాదవ్ గారు, ఐలయ్య గారు, మన ఈ ప్రాంతవాసి, మీ అందరికి కూడా చాలాసార్లు అనేక ఉద్యమాలు చేసినటువంటి కమ్యూనిస్టు యోధుడు, ఇప్పుడు చివరి తరంగా నిలబడుతున్నటువంటి గొప్ప వ్యక్తి మా నెల్లికంటి సత్యమన్న, అదే రకంగా శ్రీనివాస్ రెడ్డి గారు, ఐలయ్య గారు, అయోధ్య గారు, గోవర్ధన్ గారు, రాజు యాదవ్ గారు, మా సోదరుడు ఎంకన్న, దోతి ఎంకన్న, వచ్చినటువంటి యాదన్న అందరికీ కూడా, ఈ నిర్వాహకులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులు, తర్వాత చాలా మంది చాలాసేపటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు పెద్దవాళ్ళ మాటలు వినాలని చెప్పేసి. నేను ఎక్కువసేపు ఒకటే నిమిషం మాట్లాడతా. నిర్వాహకులు మాత్రం చాలా కష్టపడి ఎంతో శ్రమ కోర్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. వాళ్ళందరినీ చప్పట్లతోటి మనందరం కూడా అభినందిద్దామని చెప్పేసి కోరుతా ఉన్నా. రెండవది ఏంటంటే, నేను యాదవ్ కులం గురించి ఎక్కువ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అందరు కూడా నీతి అంటే, నిజాయితీ అంటే రకరకాల విషయాలు చెప్పారు. కానీ నేను ఒక్క విషయం చెప్తున్నా, రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి, మనది పొలిటికల్ డెమోక్రసీ అంటే రాజకీయ ప్రజాస్వామ్యం. రాజకీయ ప్రాతినిధ్యం లేకపోతే ఏది నడవది. రాజకీయ ప్రాతినిధ్యం కనుక ఊర్లో సర్పంచ్ కావచ్చు, వార్డ్ మెంబర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఏదన్నా ఒకటి ఉంటేనే నడుస్తుంది. కానీ ఇవాళ మనకు ఆ రాజకీయ ప్రాతినిధ్యం అనేది తక్కువ ఉంది. మన జనాభా ఎంత ఉందో అంత ఉండట్లేదు. కాబట్టి ఇక్కడ మునుగోడులో నేను రాజగోపాల్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, కోరుతా ఉన్నా, వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీ పార్టీ నుంచే కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచే కావచ్చు, మరే పార్టీ నుంచి కావచ్చు, రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాల్సినటువంటి బాధ్యత మాత్రం మీ మీద ఉందనేటువంటి విషయం మాత్రం నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే నమ్మకం మీ మీద ఉంచిర్రు, మీ మీద గెలిపించిర్రు, రాబోయే కాలంలో నమ్మకంగా మీపై ఉంటారు. కాబట్టి వాళ్ళకు సరైనటువంటి ప్రాతినిధ్యం కల్పిస్తారని నేను భావిస్తా ఉన్నా. మీ అందరి తరఫున నేను భారతీయ జనతా పార్టీ, మా పార్టీ వైపు నుంచి చాలా మందికి టికెట్లు ఇస్తాం, కానీ గెలిచే పార్టీ వైపు నుంచి కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి రాజగోపాల్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఎంపీటీసీ కంటే గుర్తుంటుంది, సర్పంచ్ ఎన్నికలకు గుర్తుండదు. ఎంతమంది నిలబెడితే అంతమంది గెలుస్తారు. దయచేసి ఈ విషయాన్ని ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండో విషయం, యాదవులు ఇవాళ రాజ్యాలని దాదాపుగా దేశమంతా పరిపాలించినటువంటి చరిత్ర యాదవులకు ఉంది.
గోల్కొండ అంటాం మనం, గోల్కొండ కాదు అది గొల్లకొండ అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ప్రాతినిధ్యం ఇస్తే నిరూపించుకుంటారు, దానికోసం ఆత్మైనటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి అటు పక్కకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని కూడా కోరుతున్నా. ఎక్కువ మందిని యాదవులని నిజాయితీ నిజాయితీ అని చెప్తా ఉన్నారు, కానీ నిజాయితీకి రూపం ఇవ్వాల్సినటువంటిది మాత్రం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాబోయే కాలంలో అందరూ మంచిగా ఉండాలా, సుభిక్షంగా ఉండాలి, ఇది పశు సంపదని పెంచుకోవాలా అనేటువంటి విషయంలో మనందరం కూడా సమాజానికి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి కోరుతూ, యదువంశాన్ని, శ్రీకృష్ణుని యొక్క వారసత్వాన్ని మనం ముందుకు తీసుకుపోతా ఉన్నాం. కాబట్టి మన పైన పెద్ద బాధ్యత ఉంటుంది. చివరిగా నేను ఒక్క మాట చెప్తా, మన అందరం గొర్రెలను కాస్తున్నాం, ఇంకా మేకలను కాస్తున్నాం, కానీ ఒకటే ఏంటంటే కులాన్ని సంస్కరించాలంటే ఆచార వ్యవహారాలను సంస్కరించాలని చెప్తలేను, కానీ పోల్ట్రీ ఫామ్లు ఎట్లా పెట్టుకుంటారో మేకల ఫాములు గొర్రెల ఫాములు అట్లా పెట్టుకొని అందరం కూడా వృత్తిని సంస్కరించాలని చెప్పేసి మాత్రం మీ అందరిని కూడా కోరుతా ఉన్నా. ఆ రకమైనటువంటి ప్రయత్నం కూడా మన శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారితో మునుగోడు నుంచే ప్రారంభం చేయాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి జై, జై హింద్, జై హింద్.
Thank you అన్నగారు, మీ అమూల్యమైన సందేశం ఇచ్చి మాకు టైం ఇచ్చినందుకు. అదేవిధంగా ఇప్పుడు మన రాజ్యసభ సభ్యులు మాజీ బడుగు లింగన్న యాదవ్ గారిని వారి అమూల్యమైన సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నాను. ఆ తర్వాత మనకు టైగర్ కోమటిరెడ్డి రాజన్న గారు మాట్లాడతారు.
మునుగోడు పట్టణంలో బ్రహ్మాండమైనటువంటి సదర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న సందర్భంలో జరుపుకునే ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి లింగయ్య యాదవ్ గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గౌరవనీయులు నా మిత్రులు స్థానిక మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, అలాగే డిసిఎంఏ చైర్మన్ గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి గారికి, యాదన్న అన్ని గ్రామాల నుంచి వచ్చిన జిల్లా రాష్ట్ర నాయకులు అందరికి, అన్ని గ్రామాల నుంచి వచ్చిన గొల్ల కుర్మ సోదరులకు నా ప్రత్యేక శుభాకాంక్షలు. చాలా సంతోషం. 2 గంటలైంది మా సోదరి మళ్ళు ఇంత చలున్నా గ్రామాల నుంచి వచ్చి కూర్చొని ఈ యొక్క సదర్ అంటే ఏమిటి, కొత్తగా జరుగుతుంది, ఏ రకంగా విన్యాసాలు ఉంటాయి, అసలు చాలా మంది దున్నపోతుల విన్యాసాలు చూడాలని కూడా వచ్చింది. అందుకనే ఎమ్మెల్యే గారు అంటున్నాడు నాతోటి, అన్న ఇన్ని కార్యక్రమాలు చేరినా ఎంత ఉత్సాహంగా మీ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాడు. ఏది ఏమైనా బ్రహ్మాండమైనటువంటి జాతి మనది.
ఇవాళ శ్రీకృష్ణ భగవానుడే వచ్చి మన యదువంశంలో జన్మించటం మన అదృష్టమని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర మొదటి హారతి పట్టే అవకాశం గొల్ల కురుమలకు దొరకటం మన అదృష్టం అని మీకు మనవి చేస్తున్నాం. నీతి నిజాయితీతో ఉంటాం. మడిమ తిప్పని జాతి మనది. ఎవరికి తల వంచం, కష్టపడతాం. మనమే ఇతరులకి ఇంత సొమ్ము పెడతాం తప్ప ఒకరి సొమ్ము ఆశించని జాతి అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. మనం పశువులను పూజించే జాతి, పశువులను పాలించే జాతి, అన్ని కూడా మనం ఉన్నాం కాబట్టి అన్ని కులాల వాళ్ళకు కూడా మనం అనుకువగా ఉంటాం. ఎవరి మీద మన కక్ష అవసరం లేదు, మన వృత్తిని మనం చేసుకునేటువంటి కార్యక్రమం అని. ఇదే కాదు, ఇక్కడ గొల్ల కుర్మ సోదరులకు కానీ ఈ జిల్లాలో గొప్ప గౌరవం ఉన్నది. మీకు ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా గారు ఇప్పుడే అడిగింది, ఇక్కడ ఏదో జాగా కానీ ఏదన్నా ఉంటే మునుగోడు మండలానికి చేరాదు కానీ మునుగోడు నియోజకవర్గానికి ఒక యాదవ సంఘ భవనం ఏదన్నా వీలైతే తమరు జాగా కనుక ఏదన్నా ఇప్పియగలిగితే, నాకు ఇప్పుడు పదవి పోయి 2-3 నెలలు అయింది కానీ ఏదో ఒక ఎంపీని పట్టుకొని నిన్న ఒక 10 లక్షల రూపాయలు ఇక్కడి సంఘ భవనానికి ఏర్పాటు చేస్తా. మా ఎమ్మెల్యే గారు మా పార్టీ కాకపోయినా మాకు ఆత్మీయ మిత్రులు, మంచున్నా చెడున్నా వ్యవహారికంగా అందరిని కూడా కలుపుకపోయేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి ఆ కుటుంబం కాబట్టి మేమందరం కూడా వారిని ప్రత్యేకంగా వచ్చినందుకు అభినందిస్తూ, మీరు మాట్లాడే సందర్భంలో అదొక్కటి తమరు అనౌన్స్ చేస్తే మేమందరం కూడా మీ ఒక్కరి మీద భారం పడనీయం. మీ నియోజకవర్గ ప్రజల అదృష్టం ఏంటంటే ఆయనకు పైసలు కాడ కొదవలేదు, కొదవలేదని ఊకెంట పడారు. దేనికైనా పద్ధతి ఉంటుంది. ఎవరు ఏ సాయం అడిగినా ఇచ్చేటువంటి వ్యక్తిత్వం గలవారు రాజగోపాల్ రెడ్డి గారు. మీకు ఖచ్చితంగా ఇక్కడ భవనానికి వారు మాట ఇవ్వాలి, ఇస్తే మేము అందరం కూడా మిమ్మల్ని మర్చిపోమని చెప్పి తెలియజేస్తూ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై యాదవ్.
అన్నగారు మునుగోడు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం మీ అమూల్య సందేశం ఇచ్చినందుకు. మన టైగర్ కోమటిరెడ్డి రాజగోపాల్ అన్న గారు ఇప్పుడు వారి అమూల్యమైన సందేశం ఇచ్చి ఈ రోజు మనకు కార్యక్రమానికి సమయం ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఈరోజు మునుగోడు మండలం గొల్ల కుర్మ ఆధ్వర్యంలో సదర్ ఉత్సవం నిర్వహిస్తున్న అధ్యక్షత వహిస్తున్న బూర్గు లింగయ్య గారికి, అదేవిధంగా అత్యంత సన్నిహితుడు, సోదరుడు, మాజీ రాజ్యసభ సభ్యుడు బడుగు లింగయ్య యాదవ్ గారికి, జిల్లా సిపిఐ సెక్రటరీ నెల్లికంటి సత్యం గారికి, డిసిసిబి చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, ఐలయ్య గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాస వెంకటేశ్వర్లు గారికి, మన మాజీ చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్ బాలరాజు గారికి, సోదరులందరికీ, ఇక్కడ ఉన్న మా దోత వెంకన్నకు, జాన్ వెంకన్న, అందరికీ, అందరు వెంకన్నలకు, దాదాపు అందరి పేరు వెంకన్న యాదవే చాలా మంది ఉంటుంది ఇక్కడ. అందరు వెంకన్నలకు, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నల్లగొండ జిల్లాలో బహుశా మండల స్థాయిలో ఎక్కడ కూడా సదర్ ఉత్సవం జరిగిన సందర్భాలు లేవు. నన్ను మొట్టమొదటిసారి వారం రోజుల క్రితం మునుగోడు మండల నాయకులందరూ కలిసి ఈ పండుగ చేస్తాం, తప్పకుండా రావాలి అన్నారు. నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు, ఈ సదర్ పండుగకు పోలేదు. మా సోదరుడు అంజన్ కుమార్ యాదవ్ పార్లమెంట్ సభ్యుడు నన్ను పిలిచిండు, కానీ ఒకసారి రెండుసార్లు పోలేకపోయినా మన నియోజకవర్గంలో చేస్తే రాకుంటే ఎట్లుంటా, తప్పకుండా వస్తా అని చెప్పిన. అందుకనే నేను ఈరోజు మన గొల్ల కుర్మ సోదరులు ఇంత పెద్ద మొత్తంలో ఇంత దూరము ఇంత రాత్రిపూట 9 గంటల వరకు ఇంతమంది ఉంటారని అనుకోలే. నిజంగా మీ అందరి యాదవ సోదరుల ఐక్యత వర్ధిల్లాలి. ఇది ఎప్పటికీ 10 కాలాల పాటు మీ ఐకమత్యమే మిమ్మల్ని కాపాడుతుందని చెప్తున్నా. ఎందుకంటే ఏ దానికైనా ఆ కులం నిలబడాలన్నా, ఆ మతం నిలబడాలన్నా, ఆ ధర్మం నిలబడాలన్నా సిద్ధాంతపరంగా నాకంటే ముందు మాట్లాడిన సోదరులు ఎంతోమంది చెప్పిండ్రు. నేను స్వయంగా అనుభవంతో చెప్తున్నా, మాటిస్తే తప్పని కులం ఏదైనా ఉందంటే అది యాదవ కులం. నిజాయితీకి, మరీ ముఖ్యంగా విశ్వాసానికి మారు పేరంటే అది యాదవ కులం. ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు కొన్ని సందర్భాల్లో. నా దగ్గర, నా చుట్టూన్న అన్ని కులాల మతం, అన్ని మతాల వారి నా దగ్గర రాజకీయంగా వ్యాపారపరంగా ఉన్నప్పుడు చూస్తే ముఖ్యంగా ఏ ఒక్క యాదవ సోదరుడు ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం పోయినా తప్పు చేయలేదు, మాట తప్పలేదు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది నిజంగా ఇది ఒక గొప్ప విషయమే. ఇది ఎందుకు ఇట్లా వచ్చింది పేరని చూస్తే నిజంగా నా అనుభవపూర్వకంగా కూడా నిజమని తేలింది. నిజంగా అది మీ అందరికీ జోహార్లు అర్పిస్తున్న ఈరోజు యాదవ కుల సోదరులందరికీ కూడా మంచిది. అది మనం స్వార్థం కోసమో అప్పటికప్పుడు తొందరపాటు పదవుల కోసమో డబ్బుల కోసమో మాట తప్పడం కాదు. నీ వ్యక్తిత్వం, నీ మాట, నీ నిజాయితీ నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. నీవు డబ్బుల వెనకాల పోవాల్సిన అవసరం లేదు, పదవుల కోసం పాకులాడాల్సిన అవసరం లేదు. నీ వ్యక్తిత్వం, నీ గుణం బాగుంటే నీ వెనకాల పదవులు, డబ్బులు అన్నీ అవే నీ వెనకాల వస్తాయి. కాబట్టి యాదవ కుల సోదరులందరికీ మళ్ళీ చెప్తున్నా, రాబోయే రోజుల్లో మీ ఐకమత్యంతో మీరు కష్టపడండి. మాలాంటి వాళ్ళందరం తప్పకుండా బడుగు బలహీన వర్గాల్లో ఒక పెద్ద కులం యాదవ కులం అంటే మామూలు కులం కాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్ని శాసించే స్థాయికి ఎదిగిన కులం ఏదైనా ఉందంటే అది యాదవ కులం. ఆర్థికంగా మేము డబ్బులు ఇచ్చేది కాదు, నాకే డబ్బులు ఇచ్చేటట్టున్నారు వాళ్ళు ఇప్పుడు. నేను చెప్తున్నా నిజంగా ఇది పేరుకే బడుగు బలహీన వర్గాలు అంటున్నాం కానీ యాదవుల దగ్గర ఈరోజు ఊళ్ళో భూములు కొనడానికి ఎవరు రెడీగా ఉన్నారంటే యాదవులే రెడీగా ఉంటారు. వేరే కులముల దగ్గర ఎవరి దగ్గర పైసలు లేవు. వేరే వాళ్ళు అమ్ముతుంటే ఏ గొల్ల కుర్మలో ఏడికైనా అవసరం చూసేందుకు చక్కగా ఉన్నాడు, కానీ 50 లక్షల రూపాయలు ఎకరా వాడు రెడీగా తీసుకొని వస్తుండు. అవునా కదా? నిజంగా అది ఒక గొప్ప విషయం. వాళ్ళు కష్టపడతారు, వాళ్ళు నమ్ముకున్న వృత్తి కోసం రాత్రి పగలు భార్య పిల్లలు, మహిళలు కూడా కష్టపడి సంపాదించుకొని వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ వృత్తి కోసం వాళ్ళు రాత్రి పగలు నిద్రపోకుండా కష్టపడతారు. కాబట్టి వాళ్ళు ఎదుగుతున్నారు. అందుకనే మనం ఎదిగే వాళ్ళకు అండగా ఉండాలి, ధర్మంగా ఉండే వాళ్ళకు, నిజాయితీగా పనిచేసే వాళ్ళకు, కష్టపడే వాళ్ళకు మన చేయూతనివ్వాలి. కాబట్టి మీ అందరికి కూడా మాటిస్తున్నా, నాకంటే ముందు మాట్లాడిన సోదరులు చెప్తుండ్రు రాజకీయంగా అవకాశాలు ఇవ్వాలని చెప్పి. మీ అందరికి తెలుసు, రాజగోపాల్ రెడ్డి ఎప్పుడైనా సరే ధర్మం వైపు, న్యాయం వైపు ఉంటాడు. రాజగోపాల్ రెడ్డి ఎప్పుడైనా సరే నిజాయితీగా కష్టపడే వాళ్ళ వైపే ఉంటాడు తప్పితే ప్రజల వైపే ఉంటాడు. ప్రజలకు సేవ చేస్తామని ఎవరైతే ముందుకు వస్తారో యాదవ సోదరులందరికీ పెద్ద పదవులే వస్తాయి రాబోయే రోజుల్లో. నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కోమటిరెడ్డి లక్ష్మి పేరు వస్తే మాకేం వద్దు ఎంపీ టికెట్, మా ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నాం, బీసీలకు ఇష్టైతే యాదవ్కో గౌడ్కో ఎవరికో ఇవ్వండి, బీసీలకి ఇవ్వండి అని చెప్పి నేను ధైర్యంగా చెప్పిన. టికెట్ వద్దా అన్న, నిజంగా వద్దు అని చెప్పిన. అంటే నిర్మోహమాటంగా అన్ని కులాలని రాజకీయ పరంగా మనం ఆదుకొని వాళ్ళ ఎదుగుదలకు మనం కష్టపడితే తప్పితే మనం వెనుకబడ్డోళ్ళం అనే ఒక విషయం మర్చిపోయి మనం అంతా ఒక్కటే రాజకీయ పరంగా ఎదగాలన్న ఆలోచన నాకు కూడా ఉంది. రాజకీయ పరంగా ఎదిగినప్పుడే వాళ్ళు అన్ని రంగాల్లో ముందుకు వస్తారు. కాబట్టి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సదర్ ఉత్సవాన్ని కూడా అఫీషియల్గా గవర్నమెంట్ చేస్తుందంటే ఇది మంచి విషయమే. కాంగ్రెస్ పార్టీ గతంలో టీఆర్ఎస్ పార్టీ మన నల్లగొండ జిల్లా ముద్దుబిడ్డ సీనియర్ నాయకుడు తెలుగుదేశంలో ఉండి టీఆర్ఎస్లో వచ్చిన తర్వాత మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏ ఒక్క యాదవ సోదరుడు రాజ్యసభ అంటే అన్నిటికంటే పెద్దల సభ, దాంట్లో అడుగుపెట్టిన ఘనత బడుగు లింగయ్య యాదవ్ గారికి. కానీ అదే కాంగ్రెస్ పార్టీ ఒక యువకుడు అనిల్ కుమార్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్ మాజీ పార్లమెంట్ సభ్యుడిని అదే రాజ్యసభకు పంపించింది కాంగ్రెస్ పార్టీ. అంటే మామూలు విషయం కాదు. పార్టీలో రాబోయే రోజుల్లో యాదవ సోదరుల కోసం ఎక్కడ అవకాశం వచ్చినా నేను మీకోసం కష్టపడతా, మీకోసం కొట్లాడతా అని చెప్పి మాటిస్తున్నా. మాటలు చెప్పడం వేరు, వాటిని అమలు చేయాలి. ఉటికనే మైక్ ఇయ్యంగానే ఒకటే స్పీచ్లు దంచుతుంటారు, దంచుడు కాదు, పని చేయాలి. కాబట్టి రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్లో కూడా యాదవ సోదరులందరూ కూడా పెద్ద పెద్ద పదవులకు వచ్చేందుకు నేను మీ అందరికి మాటిస్తున్నా. ఇంత దూరం ఇంత రాత్రిపూట వచ్చినంటే ఎంతో అంత మనసులో ప్రేమ ఉంది కాబట్టి వచ్చిన, అవునా కదా? ప్రేమ లేదంటారా? మొట్టమొదటిసారి చేస్తుంటే మునుగోడులో నన్ను ఒక్క నిమిషం కూడా ఆలోచించలే, చేయండి అని చెప్పిన. ఎందుకంటే తప్పకుండా యాదవ సోదరుల ఐకమత్యం వర్ధిల్లాలి. యాదవ సోదరులు రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్న ఏకైక లక్ష్యం నా మనసులో ఉంది. కాబట్టి మీ అందరికి కూడా నా మద్దతు ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, మన బడుగు లింగయ్య యాదవ్ గారు చెప్తున్నారు, నియోజకవర్గ స్థాయిలో మునుగోడులో తప్పకుండా మరి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉందా చూసి తప్పకుండా యాదవ సంఘ భవనానికి గవర్నమెంట్ ద్వారా కలెక్టర్ గారితో మాట్లాడి బిల్డింగ్ స్థలం ఇప్పిస్తాం. అందరితో పాటు ఆ బిల్డింగ్ కు ఫస్ట్ మొదలు పెట్టేది నాతోటే 2 లక్షల రూపాయలు నేను ఇస్తా అని చెప్తున్నా యాదవ సంఘం బిల్డింగ్. నా తర్వాత ఎంతో మంది వస్తారు, వందల వేల మంది వస్తారు. తలా 1000, 2000, 5000 వేసినా కానీ కోటి రూపాయలతో బిల్డింగ్ కట్టవచ్చు. కట్టలేమా? నేను మొట్టమొదటి వ్యక్తిని, నీ 2 లక్షల రూపాయలు ఇస్తా. అవసరమైతే గవర్నమెంట్ స్థలం లేకపోయినా సరే ఏదో చిన్న స్థలం, ప్రైవేట్ స్థలం మొదలైనా సరే యాదవ సంఘం బిల్డింగ్ మునుగోడు గడ్డ మీద కట్టి తీద్దామని చెప్తున్నాం. బడుగు లింగయ్య యాదవ్ గారు కూడా ఇస్తారు, సపోర్ట్ చేస్తారు. నువ్వు ఈ టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఇప్పి, కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి లేవా? 10 ఏళ్ళు అధికారంలో ఉన్నది వాళ్ళేగా. మనమంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్న మొన్న వచ్చినాం, అవునా కదా? కొట్లాడి కొట్లాడి అన్ని అప్పులైనాయి మనకు. వాళ్ళేమో మస్తుకున్నారు, కడుపు నిండు ఉన్నారు వాళ్ళు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా మేము యాదవ సంఘ బిల్డింగ్కు మన బిల్డింగ్ ఆర్థిక సాయం చేసే బాధ్యత మన జిల్లాలో మంచి యాదవ్ అంటే మన అందరికి పెద్దన్న బడుగు లింగ యాదవ్. నేను పార్లమెంట్ పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నా సరే, టీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ అయినా సరే నన్ను భోజనానికి ఆహ్వానించి మరీ భోజనం పెట్టించింది నాకు ఢిల్లీలో పార్లమెంట్లో. అన్నకు ప్రేమ ఉన్నది, ఇది మన జిల్లా వాసి. పార్లమెంట్కు నేను మాజీ పార్లమెంట్ సభ్యునిగా నా మీద ప్రేమతోటి పిలిచి ఆహ్వానించిండు. అది పార్టీ అడ్డం రాదు అక్కడ, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రేమతోటి నల్గొండ జిల్లా బిడ్డగా నన్ను ఆహ్వానించిండు. కాబట్టి సోదరులందరూ కూడా చెప్తున్నా, రాబోయే రోజుల్లో తప్పకుండా మీ అందరికీ అండగా ఉంటా. మీ అందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంతో ఇదే ఐకమత్యం కొనసాగాలి, రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.
ఈరోజు మీ టైం ఇచ్చి అమూల్యమైన